గురువుల్లో రకరకాల గురువులు ఉంటారు.
గురువుల్లో రకరకాలు ఉంటారు, లఘువుల్లో రకరకాలు ఉంటారు. రకరకాలు ఎందులో లేవు?
నీటిలో
రకరకాల పళ్ళు ఉన్నాయి, రకరకాల కాయలు ఉన్నాయి, రకరకాల పిందెలు ఉంటాయి.
కాయలు, ఉంటాయి. ఇప్పుడు ఆ గురు శబ్దం అనేది ఎలాగో మారిపోయిందంటే, మేము హోటల్కి వెళ్తే కూడా 2 ఇడ్లీ పట్టుకురా గురు.
అవును, అతను ఇడ్లీలో సిద్ధహస్తుడు. గురువు కాకుండా ఎలా ఉంటాడు? ఎంత గురి ఉంటే అతను ఆ ఇడ్లీ చేస్తాడు.
ఆటో వాళ్ళకు వస్తావా గురు?
అవును, ఎంత డ్రైవింగ్ అయితే నేను తీసుకెళ్ళగలడు ఒక చోటు నుంచి ఇంకో చోటికి. గురువు కాదేమిటి?
ఆ సినిమా చూసావా గురు అని. కానీ ఇట్లా అన్ని
అతను సినిమా చూడడంలో సిద్ధహస్తుడు. రోజుకో 10 సినిమాలు చూస్తుంటాడు.
అయితే ఇట్లా ఉపయోగించడం తప్పు కాదంటారా?
Perfectly correct. గురువు కానివాడు సృష్టిలో ఎక్కడా లేడు. ఏ ఫీల్డ్లో గురువు ఉందో ఆ ఫీల్డ్లో గురువు. అందుకే దత్తాత్రేయుడికి 24 మంది గురువులు. ఒక పాము, ఒక కప్ప, ఒక కోతి, అన్ని గురువులే.
కానీ నేర్చుకున్నదంతా
మరి అంతే కదా, కాదా? అసలు మీరు దత్తాత్రేయుడి కథ వినలేదా?
దత్తాత్రేయుడి కథ విన్నా కానీ మీకు చెప్పినట్టు సులభంగా అర్థం కాలేదు అక్కడ.
ఇప్పుడు ఆ కుక్క అనేది ఒక విశ్వాసానికి నమ్మి ఉంటుంది. పిల్లి అనేది జాగ్రత్తగా వీడిని పరీక్షిస్తుంటుంది. పిల్లికి విశ్వాసం లేదు, కానీ కుక్కకి విశ్వాసం ఉంటుంది. కుక్కకి విశ్వాసం అక్కర్లేదు, పిల్లికి జాగ్రత్త ఉంటుంది, విశ్వాసం అక్కర్లేదు.
సో పిల్లి నుంచి ఈక్వాలిటీ కుక్క నుంచి ఆక్వాలిటీ, కాబట్టి అది నాకు గురువు అన్నాడు.
కనుక అంతే మరి, అంతే. అంతే మరి.
ఈ గురువులో అంటే గురువు అనేది మీరు ఎప్పుడైతే వేరే చెప్పేశారో బాగా ఒక గురువు ఇప్పుడు మామూలుగా
అలాగే ఒక మనిషి ఇంకో మనిషికి గురువు కాదు, మిత్రుడు.
మీకు
అండర్స్టాండ్? పరమమిత్రుడు కావచ్చు, స్వల్పకాలిక మిత్రుడు కావచ్చు, తాత్కాలిక మిత్రుడు కావచ్చు. మిత్రత్వంలో కానీ ఎవడు ఎవరికి గురువు కాదు. అది వస్తుతః రంగ్. జిడ్డు కృష్ణమూర్తి గారు చెప్పాడు కదా, ఎవడు ఎవరికి గురువు కాదని.
చేశాడు.
మరి
అంటే ఈ కాంట్రవర్సీస్ వల్ల
ఎక్కడా లేదు, కాంట్రవర్సీ లేదు.
జనం కన్ఫ్యూజ్ అవుతున్నారేమో.
ఎవరు కన్ఫ్యూజ్ కావట్లేదు, ఎవరికి కావాల్సిన వాడు ఖచ్చితంగా చేస్తున్నారు.
అంటే ఇప్పుడు ఒకళ్ళు వచ్చేసేమో
వాడి వాడి ఆత్మస్థితిని బట్టి వాడు కరెక్ట్గా చేస్తున్నారు.
ఇప్పుడు ఒక్కొక్క మతం వాళ్ళు వచ్చేసి ఒక ఆయన వచ్చేసి శక్తిని శక్తి
ఎవరు ఏది చెప్పినా అది కరెక్ట్. లేకపోతే ఎందుకు చెప్తారు? అరే మోసగాడా? మోసగాడు ఉన్నారండి. ఎవ్వరు మోసగాడు కాదు. వాళ్ళ ఉన్న పరిమిత అనుభవం వల్ల వాళ్ళు ఒక పరిమిత సత్యాన్ని వాళ్ళు ప్రకాశింపజేస్తున్నారు. అది ఆ పరిమిత సత్యం కావాల్సిన వాళ్ళకి అది మహాప్రకాశము, మహాప్రసాదం.
ఒకటో క్లాస్‌లో మీరు ఒక టీచర్ దగ్గరికి వెళ్ళారు. ఇప్పుడు ఆ టీచర్ మీకు పనికొస్తాడా?
పనికిరాడు.
అప్పుడు
అప్పుడు ఆయన లేకపోతే అసలు లేదు.
అన్నీ అంతే.
అంటే మనిషి యొక్క మానసిక పరిపక్వత, బుద్ధి వికాసం అవుతున్న కొద్దీ
వాడు విస్తార దృష్టిని అవక్కార అలవర్చుకుంటూ ఉంటాడు.
తనకు ఎవరెవరు కావాలో ఆ గురువు అక్కడ నేర్చుకోవాలి.
ఒక కొండ ఉంది. ఇక్కడ దాకా ఒకడు ఎక్కాడు. వాడికి కొంత కనబడుతుంది. వాడు ముందు ఎక్కితే ఇంకెక్కువ కనబడుతుంది. ఎక్కువ కనబడితే ఎక్కువ ఉందని చెప్తాడు. ఎక్కువ చూపించగలడు. తక్కువ కొండ ఎక్కితే తక్కువ చూడగలడు, తక్కువ చూపించగలడు. పైన ఉన్నవాడు అంతా చూపించగలడు. బుద్ధుడు పైకి ఎక్కినవాడు. కనుక అంతా చూపించాడు. మధ్యలో ఉన్నవాడు
అక్కడ వరకే.
మరి అంతే, వాళ్ళ అసత్యం ఎలాగా?
బా! అయితే మీ
వాళ్ళే దూషించేస్తే తప్పది.
ఎవరిని దూషించకూడదు. వాళ్ళ వల్ల
వాళ్ళని దూషిస్తే మిమ్మల్ని కూడా దూషిస్తారు. ఎందుకంటే మీ స్థితి బట్టి వాళ్ళు మీరు దూషిస్తున్నారు. ఇదే పారాడాక్స్ అంటే.
దీన్ని పారాడాక్స్ అంటారా?
అంటే రెండు విపరీత సత్యాలు ఏకకాలంలో అవి మనం మనగలడం అనేది
ఓహ్! ఇప్పుడు మీరు మామూలుగా మీ ఉపన్యాసాల వాటి లోపల
నాది ఉపన్యాసాలు కాదు.
ఉపదేశం
కాదు.
మీ మాటల్లో
అలా అన్నాడు బాగుంది, సరిపోదు.
మొత్తం ప్రపంచాన్ని ధ్యానమయం చేయడమే మీ ఆశయం కింద.
కరెక్ట్.
దానికి ఒక పీరియడ్ కూడా పెట్టుకున్నారు మీరు. 12.
2012 అని పెట్టుకోకపోతే మనం ఎక్కువ పని చేయలేం. ఎప్పుడు కూడాను టార్గెట్ అనేది మనం ఎంత కష్టతరంగా పెట్టుకుంటే అంత ఎక్కువ మనం పని చేయగలం. అందుకోసం అలా పెట్టుకున్నాం. అదొక స్ట్రాటజీ.
అంటే యాహ్! ఒక పర్టిక్యులర్ పీరియడ్ లోపల ప్రపంచంలో అందరూ ధ్యానం చేస్తారు. చేపిస్తాం అనేది ఒక మూమెంట్ ఇది.
గ్యారంటీగా. కరెక్ట్.
దాంట్లో ఇప్పుడు మీరు ఒక ఎంత శాతం సాధించి ఉంటారు?
ఆ లెక్కలు మనకి లేవు కదా!
లెక్కంటే లెక్కలేదు మీకు.
ఆ రోజుకి అయిపోతుంది అంతే. ఆ రోజు కన్నా ఒక్క రోజు ముందు కూడాను ఎవరు ఉండకపోవచ్చు. కానీ ఆ రోజుకి అయిపోతుంది.
ఓహో! ఓహో!
అని విశ్వాసం.
విశ్వాసం.
లెక్కలు బట్టి కాదు. తెలియదు కాదు.
నిజంగా అసలు ఒక అందమైన మీరు ఊహిస్తున్న ప్రపంచాన్ని 2012 ఒకరోజు మొత్తం ప్రపంచ ధ్యానమయమై ఉండగా ఎలా ఉంటుందో చూడాలని ఒక దృశ్యం ఏదో కనిపిస్తుంది. ఎంత హాయిగా ఉంటుందో. బాధలుండవు, కష్టాలుండవు, నష్టాలుండవు, ఈర్ష్యలుండవు, ద్వేషాలుండవు, పగలుండవు, ప్రతీకారాలుండవు. అందరూ అందరికీ గురువులే. అందరూ ఆనందంలో ఉంటారు. అందరూ ఒక హాయిని అనుభవిస్తుంటారు. ఆరోగ్యంగా ఉంటారు. మెంటల్‌గా బాగా చాలా బలోపేతంగా ఉంటారు.
యుద్ధం లేదు.
వీటన్నిటికీ ఆ బేసు ఆ యొక్క మీ యొక్క గురి. గురి దేని పట్ల? ఫస్ట్ ఏమో గురియే గురువు. గురి దేని పట్ల అంటే బెస్ట్ అంటే శ్వాస మీద ఉంటే బెస్ట్.
ఆ! ఇప్పుడు దీనిలో సార్, మీ ఇప్పుడు ఈ ధ్యానంలో ఏ క్వాలిఫికేషన్స్ లేకున్నా కూడా వస్తామన్నారు కదండీ!
కనుక
మరి కొంతమంది
క్వాలిఫికేషన్ లేకుండా ఏది రాదు. గురియే క్వాలిఫికేషన్.
గురి క్వాలిఫికేషన్ ఉంటుందండి.
ఇంకేంటి?
అంటే కొన్ని పద్ధతులు అలవాట్లు. ఇప్పుడు మేము నాన్ వెజిటేరియన్ తినేవాళ్ళు కొందరుంటారండి. వాళ్ళు వాళ్ళు కూడా ధ్యానం చేయొచ్చా అండి?
రావణాసురుడు చేశాడు కదా! ఆయన రాక్షసుడు కదా! అంటే రాక్షస ప్రవృత్తి ఉన్నవాడు కదా!
హ్మ్.
ఆ! ఇప్పుడు మంచి ఎవడికి కావాలి? చెడు చేసేవాడికే కావాలి. మంచి ఎవడికి కావాలి? మంచి చేసేవాడికి కూడా కావాలి. మంచి ఎవడికొద్దు?
అందరికి కావాలి.
కనుక ధ్యానం అందరికీ.
అందరికి అవసరం. కానీ ఇవి ఈ నాన్ వెజిటేరియన్స్, వెజిటేరియన్స్ ఆ తేడాలు ఏమి లేవండి?
ఆ కర్మకి కావాల్సిన ఫలితం వాడికొస్తుంది. ఆ దుష్ట కర్మకి, ఓకే. ఆ హింసా ప్రవృత్తికి. ధ్యాన ప్రవృత్తికి శంకరుడు వచ్చాడు. ఆ రాక్షస ప్రవృత్తి వలన సంహరింపబడ్డాయి.
అద్భుతం సార్.
అది వేరే, ఆ లెక్క వేరే, ఈ లెక్క వేరే.
శాకాహారులు ఉంటే మంచిదంటారా?
సంహరింపబడకుండా ఉండాలంటే మంచిది. అదే కోరికైతే బాగా తినొచ్చు.
శాకాహారంలో ఉన్నందువల్ల ధ్యానం పైన ఎక్కువ గురి బాగా కుదురుతుందా? అదేం లేదు.
శాకాహారులుగా ఉన్నప్పుడే నిజానికి ఆ ధ్యానం మీద గురి వచ్చేది. మాంసాహారిగా ఉన్నప్పుడు ఆ ధ్యానం పట్ల గురి వచ్చేది. వారి బతజములో ధ్యానం అయ్యారు కనుక వచ్చింది. దానికి ఇది ఆ బతజములో వచ్చింది ఎక్కువ ఫలించకుండా అది అడ్డుపడుతుంది.
మనం మ్యాన్ is a social animal అంటారు. మనం మనుషులందరూ కూడా జంతువులే. తోటి జంతువులది. ఆ కోళ్ళు, మేకలు వాటినన్నిటిని.
ఎంత చంపుకు తింటారో అంత దాని ఫలితాన్ని అనుభవిస్తూనే ఉంటాడు. ఒక ప్రాణికి ఇంకొక ప్రాణిని హింస చేసే హక్కు ఏదైనా ఉంది. నువ్వు ఏదో చేయొచ్చు. నీ హక్కును ఎవరు తీసేయరు. నువ్వు ఏదైనా ఎప్పుడైనా చేయొచ్చు. ఈ భూలోకమే ఒక ఎవరి హక్కును వారు నిర్ణయించుకునేది. కనుక నీ పరిధిలో నువ్వు ఉండాలి కానీ, ఇది నేను నీకు హక్కు లేకుండా చేసేవాడు ఎవడు లేడు ఇక్కడ. చేస్తావా చెయ్యి. భగవద్గీత అంతా అయిపోయిన తర్వాత కృష్ణుడు అర్జునుడితో యథేచ్ఛసి తథాకురు. నీ ఇష్టం ఎలా ఉంటే అలా చెయ్యి. కనుక కానీ నువ్వు ఏది చేస్తే దాని యొక్క ఫలితాన్ని అనుభవిస్తావు. అది అక్కడ. నీ హక్కును తీసేయనాథుడు కూడా లేడు సృష్టిలో.
కానీ తెలుసుకోవాలి.
నువ్వు ఏది చేయడానికి నీకు హక్కు ఉంది. అదే ఆత్మ యొక్క ప్రచండ తేజం.